ఆన్లైన్ టీవీ తెలుగు న్యూస్ ఛానల్ కు స్వాగతం విజయవాడ కలెక్టరేట్ లో గణనాథుని పూజా కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మంత్రులు ఎమ్మెల్యేలు అధికారులు వచ్చాడు శ్రీకృష్ణ స్వామి అలాగే ఆ శమంత కూడా తీసుకోవచ్చు కృష్ణస్వామి వారికి శుభం కలిగింది శ్రీ మహాగణాధిపత ఏ నమ एक विशति पत्रर्पयामे नमो फ्रदुवत नमस्ते अस्तु लंबोदराय एकदंतायशिने सुरसुताय श्रीवरदूर्त नमो नम लंबरश्च विघनराजोगना के दर्गनाध्यक्ष फा ल जन... Obrigado. Hey! నమస్కారాన్ సమర్పయా క్షిప్రమే నిర్మాణ సిద్ధిరస్ రాష్ట్రేణ అతివృష్టి నివరణ సిద్ధిరస్వృష్టిరస్వత్రు పీడా పరిహారద్ రాజద్వరే రాజముఖే సర్వ దిగ్విజయ సిద్ధిరస్

రాష్ట్ర శాంతి శాంతిస్థిరత పరిపాలనా సిద్ధిరస్తు క్షిప్రమేవ క్షిప్రమేవ్రేణ అనావృష్టి సిద్ధి సువృష్టి సిద్ధిరస్తు శాంతి సుస్థిరత సిద్ధిరస్తు శాంతిస్థిరత ఫల సిద్ధిరస్తు